People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రైతులతో చర్చలకు కేంద్రం ప్రతిపాదనలు. ఎంటెక్ చేసి ఏం లాభం? బీటెక్ గ్రాడ్యుయేట్లకే ప్రాధాన్యమిస్తున్న కంపెనీలు. కశ్మీర్‌లో అనుమానాస్పద మరణాలు, దర్యాప్తునకు కేంద్ర బృందం. పంజాబ్, హర్యానా సరిహద్దుల్లో ధర్నా చేస్తున్న రైతులకు కేంద్ర ప్రభుత్వం ఓ సందేశాన్ని పంపింది. సంయుక్త కిసాన్ మోర్చా, కిసాన్ మజ్దూర్ మోర్చాల నేతలతో కేంద్ర ప్రభుత్వ అధికారులు శనివారం సుమారు 2 గంటల పాటు సమావేశమయ్యారు. అనంతరం రైతు నేత కాటాసింగ్ కోట్రా మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పంపిన ప్రతిపాదనలపై తాము చర్చిస్తామని చెప్పారు. ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న రైతు నేత డల్లేవాల్ ఆరోగ్య పరిస్థితిని గురించి కేంద్ర ప్రభుత్వ అధికారులు తెలుసుకున్నారు. మన దేశంలో ఎంటెక్ హవా తగ్గింది. పోస్ట్ గ్రాడ్యుయేట్ ఇంజనీరింగ్ కోర్సుల్లో చేరేవారి సంఖ్య క్రమంగా తగ్గుతుంది. ఆయా కోర్సులు విద్యార్థులను ఆకర్షించలేకపోతున్నాయి. బీటెక్ కోర్సుల్లోనూ ప్రవేశాలు నిదానంగా పుంజుకుంటున్నాయి. ఈ పరిస్థితికి కారణాలను పరిశీలిస్తే ఎంటెక్లో ప్రాక్టికల్ అప్లికేషన్ బేస్డ్ స్కిల్స్ పై కన్నా పరిశోధన ఆధారిత అంశాలపైనే దృష్టి పెట్టడం వల్ల కంపెనీలు, పరిశ్రమల యాజమాన్యాలు బీటెక్ గ్రాడ్యుయేట్లకే ప్రాధాన్యమిస్తున్నాయి. బీటెక్ చదివిన వారిని తీసుకుంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వారిని తీసుకున్నప్పుడు భరించాల్సిన అదనపు ఖర్చులు భరించనక్కరలేదని భావిస్తున్నాయి. మరోవైపు ఎంటెక్ వల్ల అదనంగా లభించే ఆర్థిక ప్రయోజనాలేవీ లేనందున విద్యార్థులు కూడా అటువైపు దృష్టి సారించడం లేదు. పీహెచ్డీ చేయాలంటే ఎంటెక్ అవసరం లేకపోవడం కూడా ఎంటెక్లో చేరికలు తగ్గడానికి మరొక కారణం. ఈ నేపథ్యంలో ఎంటెక్ కోర్సులను అత్యవసరంగా సంస్కరించాల్సిన అవసరం ఉందని నిపుణులు సూచిస్తున్నారు. అఖిల భారత సాంకేతిక విద్యా మండలి వెల్లడించిన సమాచారం ప్రకారం ఎంటెక్ కోర్సుల్లో ప్రవేశాలు ఏడేళ్ల కనిష్టానికి పతనమయ్యాయి. ఏడేళ్ల క్రితం ఎంటెక్ కోర్సుల్లో 68,677 మంది చేరగా, గడచిన 2 విద్యా సంవత్సరాల్లో సంవత్సరానికి దాదాపు 45,000 మంది మాత్రమే చేరారు.
మొత్తం పోస్ట్ గ్రాడ్యుయేట్ సీట్లు 2017-2018లో 1,85,000 కాగా 2023-24లో 1,24,000కు తగ్గింది. కానీ ఖాళీ సీట్ల సంఖ్య 63% నుంచి 64%కి పెరిగింది. దీనిని బట్టి ఎంటెక్ డిగ్రీకి ఉన్నట్లు చెప్పుకునే గొప్ప విలువకు, వాస్తవంగా దాని విలువ, లభించే కెరీర్ అవకాశాలు, జీతాలు వంటి ప్రయోజనాలకు మధ్య ఎంత తీవ్రమైన అంతరం ఉందో స్పష్టమవుతుంది. కశ్మీర్ కొండల్లో జరుగుతున్న మిస్టరీ మరణాలపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పందించారు. దీనిపై దర్యాప్తు చేసి కారణాలు తెలుసుకునేందుకు తక్షణం కేంద్ర బృందం ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ బృందానికి కేంద్ర హోంశాఖ సీనియర్ అధికారి సారథ్యం వహిస్తారు. ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, వ్యవసాయం, ఎరువులు, రసాయనాలు, జలవనరుల మంత్రిత్వ శాఖల నిపుణులు ఈ బృందంలో సభ్యులుగా ఉంటారు. Food safety, forensic science labs తదితర విభాగాల అధికారులు ఈ బృందానికి సహకరిస్తారు. జమ్మూ కాశ్మీర్ అధికారులతో కలిసి ఈ బృందం ఆదివారం దర్యాప్తు ప్రారంభిస్తుంది. బాధితులకు తక్షణ సహాయంతో పాటు భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై కసరత్తు చేస్తున్నట్లు కేంద్ర హోంశాఖ శనివారం ఓ ప్రకటనలో తెలిపింది. జమ్మూ కాశ్మీర్లోని రాజౌరి ప్రాంతంలో గత 45 రోజుల్లో 16 మంది అనుమానాస్పద స్థితిలో మరణించారు. జ్వరం వంటి నొప్పులు, వికారం, స్పృహ కోల్పోవడం వంటి సమస్యలతో కశ్మీర్ వాసులు దవాఖానాల్లో చేరిన కొన్ని రోజుల్లోనే మృత్యువాత పడుతున్నారు. బాధితుల రక్త నమూనాలు సేకరించి దేశంలోని అత్యున్నత ల్యాబ్స్కు పంపింది కేంద్ర వైద్యారోగ్య శాఖ. పూణేలోని ఎన్ఐవి, ఢిల్లీలోని ఎన్సిడిసి, లక్నోలోని ఎన్ఐటిఆర్, గ్వాలియర్లోని డిఆర్డిఓ, చండీగఢ్, జమ్మూలోని పరిశోధక ల్యాబుల్లో పరీక్షించిన వైరస్ లేదా బ్యాక్టీరియా కారకాలు లేవని తేలింది. ఐఆర్టీఆర్ పరీక్షల్లో మాత్రం ఆ నమూనాల్లో విషపూరిత పదార్థాలు ఉన్నట్లు తేలింది. దీంతో కేంద్రం అప్రమత్తమై ఈ అంశంపై కొన్ని కోణాల్లో దర్యాప్తు చేయడానికి ప్రత్యేక బృందం ఏర్పాటు చేసింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.